హాయ్ అండి, welcome to A V trends. నేను మీ పద్మిని. ఇవాళ నేను బచ్చల కూర పప్పు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చూడాలి అది ఎలా ఎలా కుదురుతుందో. ఇది బచ్చలాకు అండి, తరిగి పెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు, ఇది నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను ఈ కరివేపాకు. తర్వాత ఈ బచ్చలాకు ఇది నేను తరిగి పెట్టేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కందిపప్పు ఒక కప్ అన్నమాట కడిగి నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అవన్నీ వేసేసి మనం పప్పు చేసే ప్రయత్నం చేస్తాం. కడు పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఇది నేను వేసేస్తున్నాను బచ్చలాకు, ఉల్లిపాయలు వేస్తున్నాను, అలాగే పచ్చిమిర్చి చీలికలు చేసి వేసాను. ఇవి చిన్నవి. కరివేపాకు ఒక రెమ్మ, పసుపు, సాల్ట్ వేసాను. ఇప్పుడు కొంచెం నూనె, ఒక రెండు చుక్కల నూనె వేసేసి దీన్ని ఉడికించుకుంటాం అన్నమాట. కుక్కర్ పెట్టేశాను విజిల్కి. సో అది ఉడికేంత వరకు వెయిట్ చేస్తాం. కొద్దిగా నిమ్మకాయ, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టేసుకున్నాను. ఓకే, స్టే ట్యూన్ అండి, welcome back. ఈ పప్పు నేను ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను కదా, ఇప్పుడు ఇది ఇలా రెడీ అయిపోయింది. దీన్ని మెత్తగా రుబ్బుకొని దీంట్లో ఉప్పు, కొద్దిగా చింతపులుసు వేసేసాను. పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, అసఫాయిటిడా మన ఇంగువ వేసి పోపు చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ పప్పులోకి షిఫ్ట్ చేసుకుంటే మన టేస్టీ అయిన బచ్చల కూర రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V Trends. ఇదండి బచ్చల కూర పోపు వేసేసాను, రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V Trends. మరో చక్కని వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.